దాచారు కాబట్టి ఇప్పుడు రియల్ లైఫ్లో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి ఆయన ఒక ఆస్పెక్ట్ తీసుకుని చెప్పాడు అంటే బేసిక్గా ఏంటంటే అంటే మీరు త్వరగా ట్రైలర్ వస్తే చూస్తారు నేను జనరల్గా ఎప్పుడు బాగా బబ్లీగా ఉంటాను జనరల్గా బబ్లీగా ఉంటాను బాగా ఐ కీప్ సెల్ఫ్ ఎంటర్టైన్ ఐ ఎంటర్టైన్ వెల్ ఇంకంతకంటే ఈ క్యారెక్టర్ గురించి చెప్పకూడదు రొమాన్స్ అనేది మన ఉంటుంది అది దట్ ఈస్ ద పార్ట్ ఆఫ్ ఎవ్రీబడీ బట్ ఓన్లీ ఫ్యూ టాక్ అంతే రొమాన్స్ లేని మనిషి ఎవరైనా ఉంటారండి చచ్చిపోవడం బెటర్ కాబట్టి కాబట్టి దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాం ఇప్పుడు రొమాన్స్ అనేది ఒకటే పాయింట్ చెప్తున్నా చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది చాలా పవిత్రంగా ఉంటుంది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సో ఇది ఒక కొత్త కోణంలో నా రోమాన్స్ చూపించాను అది సార్ది ఒక డైలాగ్ ఉంటుంది సార్ అంటే సార్ది చెప్పిన దాన్ని కన్క్లూడ్ అంటే ఎందుకంటే సార్ ఎంత సపోర్టివ్గా చేశారంటే అంటే బేసిక్గా జనరేషన్ గ్యాప్స్ మధ్య సార్ చెప్తుంటారు అదే ఇందాక చెప్పాను కదా డైలాగ్ మీరు నలభై ఏళ్ళకి అయిపోయి బండ్లు మా అరవై ఏళ్ళైనా స్టిల్ స్ట్రాంగ్గా ఉంటాయని సార్ నాతో డైలాగ్ అంటారు అమ్మా ఈ రోజుల్లో మీకు టచ్ అంటే కామ్ అయిపోయింది మా రోజుల్లో టచ్ అంటే చాలా పవిత్రమైంది అలాంటి పవిత్రం దొరికితే వదులుకోవద్దమ్మా అని అంటే అంత స్పోర్టివ్గా చేశారు సార్ అండ్ షూర్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఎక్కువ మామ అల్లుళ్ళు కూడా కలిసి చూస్తారు సినిమాని అవునా ఖచ్చితంగా ఎందుకంటే మామ అల్లుడు మధ్యన వేరే బాండింగ్ అండి ఫాదర్ సన్ను బ్రదర్సు ఇవన్నీ వేరే మామలు మంది పెక్యులర్ బాండింగ్ ఉంటుంది ఆడు మందు కలిసి బందేస్తారు కలిసి మాట్లాడుకుంటారు కలిసి పోట్లాడుకుంటారు రకరకాలు అంటే ఎంతకంటే చెప్పను నేను మీరు మామలుళ్ళు అయితే కలిసి ఖచ్చితంగా సినిమాకి వెళ్ళాలి మేనల్లుడు మేనమామ కలిసి వెళ్ళాలి సినిమా కిరీష్ గారు కిరీష్ గారు ఇక్కడ మీరేమో పవిత్రమైన రొమాన్స్ అంటున్నారు ఆయన ఏమో పవిత్రంగా ఉంటుంది పవిత్ర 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 అంటారు ఏంటి ఈ పవిత్ర పవిత్ర అని ఇద్దరు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు ఏం లేదు సార్ ఇప్పుడు మీరు ఎక్కడ మా బట్టల మీద కమెంట్ చేస్తారో మాకు భయంగా ఉంది అందుకని అంటే మీరు కూడా కాబట్టి మేము చాలా పవిత్రంగా మాట్లాడతాం యాభై ఏళ్ళు వచ్చినాయి మీకు మరి ఇలాంటి డ్రెస్ వేసుకున్నారని మీరు అంటే మళ్ళీ మేమే అవును మీ షర్ట్ కొంచెం పొట్టిగా టైట్ గానే ఉంది మీ షర్ట్ కొంచెం పొట్టిగా టైట్ గానే ఉంది అవును ప్యాంట్ ఫుల్గా ఉంది కదా ఉంది ఓకే కిరణ్ గారు కిరణ్ గారు సార్ సార్ యాక్చువల్గా ఇందాక మీరు ఆల్రెడీ డిక్లైమర్లా చెప్పేసారు ఆల్రెడీ సార్ ఫ్యామిలీ అంతా రావచ్చు అని సార్ మీరు మీరు ఎంత చెప్పినా కూడా టీజర్లో ట్రైలర్లో మీరు డైరెక్ట్గా వాడిన పచ్చి బూతులు పచ్చి బూతులు సార్ కదా మరి అంత పచ్చిగా అయితే ఓకే చెప్పండి సార్ ప్లీజ్ సార్ మీరు వాడిన ఎల్వరుడు దాన్ని ఏమంటారు సార్ మరి ఓకే సార్ చెప్పండి సార్ మరి అది ఎంతైనా కూర్చోం మీకున్న ఫ్యామిలీ ఇమేజు బాయ్ నెక్స్ట్ డోర్ ఇమేజు దీన్ని డిస్టర్బ్ చేయవా అని లేదు సార్ అంటే నేను ఇందాకే అందుకే చెప్పాను సార్ అది ఒక క్యారెక్టరేషన్ తాలూకు చిన్న వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది ఏవైతే సినిమాలో ఉన్నది ఒకటి రెండు టీజర్లో గ్లిమ్స్లో పెట్టేసాం మీరు సినిమాకు వస్తే సర్ప్రైజ్ అయిపోతారు నిజంగానే ఒక ఫీలింగ్ ఉన్నా అవి సినిమాలు కంటిన్యూ అయితే అసలు సినిమాలు ఉండవు సార్ సినిమాలో ఓన్లీ ఒకటి రెండు ఉంటాయి వాటి క్యారెక్టరేషన్ తాలూకా ఏంటి అనేది అది పెట్టేశాం ఎందుకంటే మేము ఇంకా ట్రైలర్ వదలలేదు ట్రైలర్ వదిలిన తర్వాత ఫుల్ క్లారిటీ వస్తుంది అండ్ మోర్ ఆఫ్ సినిమాలకు వచ్చిన తర్వాత అరే ఇంత ఫ్యామిలీ ఎలిమెంట్ చెప్పాడా ఇంత మంచి ఎమోషన్ చెప్పాడన్న మంచి వైబ్ ఏర్పడుతుంది సార్ అందుకే నేను కాన్ఫిడెంట్గా ఫ్యామిలీ ఆడియన్స్ తర్వాత ఎంజాయ్ చేస్తారని చెప్పాను సార్ కానీ యూట్యూబ్లోకి సెన్సార్ అక్కర్లేదని చెప్పి ఓపెనింగ్కి పనికొస్తాయని చెప్పి ఇట్లా డైలాగులు పెట్టి చేసి ఓన్లీ ట్రైలర్ సినిమా అంటే ఓపెనింగ్ పనికి వస్తుంది అనుకుంటే నా ఓపెనింగ్ సినిమా నుంచి అవే పెట్టండి సార్ నేను రాజవర్ రాణి గారు లాంటి పవిత్రమైన సినిమా తీసుకోవాలని అదే కదలండి అంటే రాజవర్ రాణి గారు ఈజ్ వెరీ డీసెంట్ ఇప్పటిదాకా నా ఏ సినిమాల్లో నువ్వు మీరు ఏ సినిమాల్లో మీరు చూడరు థింగ్ ఏంటంటే ఓపెనింగ్ కోసమో లేకపోతే ఏదో నేను ఏదో కొట్టాలి నేను అది కాదు సార్ నా మైండ్ సెట్ అది కాదు నాకు ఓన్లీ ఈ క్యారెక్టరేషన్ చాలా మంచి క్యారెక్టరేషన్ ఇప్పుడు బయట యూత్ అలా ఉన్నారు ఇలాంటిది రిలేటబుల్ స్టఫ్ ఉంటుందని చేసింది అందుకే చెప్తున్నా ఒకటి రెండు ఉన్నవి గ్లిమ్స్లో ఎందుకు పెట్టామంటే చిన్న ప్రిపరేషన్ అయిపోతే ఓకే ఈ సినిమా ఒక వైబింగ్ ఫిలిం రాని మీకు థియేటర్లోకి వస్తే ఒకటి రెండు కూడా ఉండవు ఓకే అది కూడా ఇబ్బందికరంగా ఉంది అంటే మేము తీసేద్దామని ఆలోచిస్తాం సార్ నిజంగానే ఇప్పుడు మీరు కన్సిడర్ చేస్తున్నారు ఏదైనా ఇబ్బందిగా ఉందంటే ఆ డైలాగ్ తీసేస్తుంది సినిమా ఏదో సరే అయ్యేదో ఉంటుంది కదా అది ఏం అవేం ఉండదులేండి సార్ థియేటర్లో అసలు కంప్లీట్గా మీరైతే సార్ మూర్తిగారు గారు కేరామ్ సినిమా మీరు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు ఐఎమ్ డైరెక్ట్ గారు మూర్తిగారు ఇప్పుడు పచ్చి బూతులు అన్నారు కదా మీరే పండు బూతులు ఎలా ఉంటాయి మీరు ఒకసారి చెప్పండి అది కూడా వింటాం తెలియాలి మాకు మాకంటే పచ్చి బూతులు అంటే మన అవతల పండుపూతులు ఎలా ఉంటాయి సార్ మూర్తి గారు ఇప్పుడు ఒక నలుగురు ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ మందు తాగుతూ సరదాగా అక్కడ ఏమి అమ్మాయిలు లేకుండా మాడుకుంటే ఎలా ఉంటుంది ఒక నలుగురు అమ్మాయిలు ఓ పార్టీ చేసుకుంటా వాళ్ళు ఓపెన్ అలాంటి దాంట్లో డైలాగులు రాసుకున్నారు కొన్ని అవి ఏం సినిమాలో ఉండవు నాకు అనిపించింది అది అందరికి ఫ్యామిలీ సినిమాల్లో లేనప్పుడు ట్రైలర్ లో ట్రైలర్లో ఇప్పుడు వచ్చిన అంటే లేడీస్ చూసినప్పుడు ఒక టీజర్ చూస్తే అరే ఇది ఏదో బూత్ సినిమాని పక్కన పెట్టే అవకాశం కూడా ఉంది కదా మీకు ట్రైలర్ టీజర్ మొత్తంలో బూతే కనపడిందా అవును అంత బూత్లు ఎవరైనా వాడతారా రీసెంట్ గా చూస్తే నాని అట్లా తయారయ్యి కొన్ని ట్రైలర్ లో ట్రీచర్ లో సినిమాలో నాని చేశాడు నాని తర్వాత ఈ రోజు మళ్ళీ కిరణ్ అబ్బాయి అదే ఇనిషియేటివ్ తీసుకున్నారు కదా నాని గారు ఆ లాస్ట్ మూవీ నానిది ఏంటండి అందరూ కూడా నాని అట్లనే ఉన్నాడు మొత్తం బూత్లే మాట్లాడలేదు దీని మీద ఏమంటారు నాని గారు సారీ కిరణ్ సినిమా నాని గారు హిట్ ఏంది కదండి ఆ సినిమా అంటే హిట్ కాబట్టి మీరు చేసేది అలా కాదండి నా ఎక్స్ప్లెన్స్ నాకు నా ఎక్స్ప్లెన్స్ నాకు వినండి నా ఉద్దేశం ఏంటంటే సమ్మతమైన సినిమాని నోట్ చేశానండి చాలా పద్ధతైన సినిమా మీకు ఎక్కడా లేకన్నా చాలా పద్ధతమైన ఎందుకు మరి థియేటర్ అంటే ఇప్పుడు నేను తప్పుగా ఏ సినిమా గురించి ఇక్కడ చేయచ్చు మీరు అదే పనిగా కిరణ్ అబ్బోవరం ఇలా చేస్తాను నేను అడుగుతున్నాను నేను రీసెంట్గా సినిమాకి వెళ్ళాను ఓ సినిమాకి వెరీ గుడ్ ఫిలిం చాలా మంచిగా వెళ్ళింది దాంట్లో బూతులకి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు డజన్ మీను వాళ్ళు టీజర్లో పెట్టలేదని కాదు కదండి మీకు అర్థమైందని నేను చెప్పింది అవి సినిమాలో ఉంటే మీకు ఓకేనా మీరు థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ బూతులు ఉండి అక్కడ అందరూ అది నోతుంటే అసలు ఎక్కడే కానీ క్యారెక్టర్ లేదండి జెన్యున్ గా చెప్తున్నాను మీరు కేరామ్ సినిమా ఇదే క్వశ్చన్ ఖచ్చితంగా నేను ఒకటి పది సార్లు ఆలోచించుకునే ఎందుకంటే నేను ఇంత ముందు ఎప్పుడు వాళ్ళే నేను ఒకటి పది సార్లు మీరు సినిమా చూసిన తర్వాత మీకు ఆ ఏ వన్ ఫీలింగ్ రాదంటే నా గ్యారెంటీ అదే హండ్రెడ్ పర్సెంట్ రాదు మేము కేర్ తీసు ఎందుకు ముందు పెట్టామన్నాకి రీజన్ ఏంటంటే వీడి నేను ఇంతవరకు ఇంతకుముందు చేయలేదు ఇలాంటిది వీడి క్యారెక్టరేషన్ చాలా చిల్లర్ క్యారెక్టరేషన్ మేము ప్రజెంట్ చేస్తున్నాం ఆ సిచ్యువేషన్లో ఒక అమ్మాయి అలా బిహేవ్ చేస్తే ఎవడున్నా సరే చచ్చిపోవాలని ఫీలింగ్ వస్తుంది ఆ టైంలో లూడో ఆడదాం అంటే వాడు ఇంకా లేదండి నేను ఆడలేను పక్కకి వెళ్ళి వస్తాను అంటే మీరు సినిమా తేడానికి బయటికి వెళ్ళిపోతారు నా సిచ్యువేషన్ అలాంటిది నిజంగా నేను అమ్మాయి చేసే పనికి ఆ టైంకి ఉంటాయి కదా అంటే లూడో ఆడదామంటే అప్పుడు నేను ఒక నిమిషం ఆగండి పది నిమిషాలు నేను నాకు చిన్న పని ఉందని క్యారెక్టర్ ఆ పెయిన్ ఆ టైంలో లో ఉంటుంది మీకు రేపు మూవీలో చూసేటప్పుడు ఆ పెయిన్ మీకు అర్థమవుతుంది బట్ వీఆర్ కన్సిడరింగ్ అండి లేదండి అంటే మేము ఎన్ని చెప్పినా మీ ఐఎమ్ కన్సిడరింగ్ ఆ చిన్న పదం ఇబ్బంది ఉంది అది మ్యూట్ ఎలాగో అయిపోతుంది అండ్ మిగతా అసలు ఏం లేదండి సినిమాలోండి లిటిల్ హార్ట్స్ లో ఒక డైలాగ్ ఉంది తగులుతుంది కొంచెం ముందు జరగని సెన్సార్ మరి ఎక్సెప్ట్ చేశారుగా అంటే ఫ్యాక్ట్ అది ఉన్న ఫ్యాక్ట్ అది ఫ్యాక్ట్ అండ్ ఫ్యాక్ట్గా చెప్పారు అంటే ఏదేది ఫార్ ఎగ్జాంపుల్ ఒక నిమిషం ఒక నిమిషం ఇంకో థర్టీ ఇయర్స్ ఒక నిమిషం చాలా సీరియస్గా మారుతున్నాను నేను జోక్ చేయట్లేదండి ఇప్పుడు నైన్టీన్ నైన్టీ త్రీ అనుకుంటా చిత్రం బళారే విచిత్రం అంటే ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం నేను లేడీ గటప్ వేసుకుని బాత్రూమ్ లేడీస్ బాత్రూంలో మొగ మొగ ఆ లేడీస్ బాత్రూంలోకి వెళ్తాను బయట లేడీస్ పరిగెట్టుకు వస్తారు బయటకు వచ్చి ఏంటి ఎంతమంది పరిగెడుతుందంటే పావు కనపడింది అంట సెన్సార్ ఏమన్నారు పావు మాత్రం తీసేయండి అన్నారు ఎందుకు చెప్తున్నానంటే మొత్తం థియేటర్ ఆ పావు సౌండ్ లేకపోయినా ఎంజాయ్ చేశారండి ఫ్యామిలీస్ అందరూ వెళ్ళారు కదా అంటే వాట్ వి సే వాట్ అవర్ హీరో ట్రైంగ్ టు సేస్ ఆర్ విఆర్ ట్రైంగ్ టు సేస్ ఇది ఏదో సొసైటీకి మనం చెప్పట్లేదండి సొసైటీలో ఇవాళ ఎలా ఉందో దాన్ని ఒక యథార్థంగా సినిమా తీసాం సిచ్యువేషన్ ఆఫ్ ఇవాళ లస్ట్కి లవ్కి ఇన్ఫాక్చువేషన్కి తేడా తెలియకుండా వెళ్తున్నారండి జనాలు ఏదైనా డిఫరెంట్ క్యారెక్టర్ అలాంటి ఒక క్యారెక్టర్ అని చెప్పాలని డైరెక్టర్ ట్రై చేశాడు అది ఎలా చెప్పాలో చెప్పాము మీరు సినిమా చూడండి సెన్సార్ ఏం కట్ చేస్తారో లేదో తర్వాత చూద్దాం దట్స్ ఆల్ నరేష్ నరేష్ గారు గారు ఆ ట్రైలర్ ట్రీజర్ లో గ్లిమ్స్ పక్కన పెడితే గనక మీరు మాట్లాడే దాంట్లో ఎక్కువ బూతులు కనిపిస్తున్నాయండి